నమస్తే అండి. వైఎస్ వివేకానంద సార్ మర్డర్ కేసులో ఏ టూ ఉన్న సునీల్ యాదవ్, ఇతను ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం సిక్స్ ఫార్టీ ఆ ప్రాంతంలో శ్రీకృష్ణ టెంపుల్ అవుట్స్కర్ట్స్ ఉంది, పులివెందుల అవుట్స్కర్ట్స్ రింగ్ రోడ్లో తన మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేషన్ కోసం, దేవుని బ్లెస్సింగ్స్ కోసం శ్రీకృష్ణ టెంపుల్కి ఇతను ఇతను family members, wife and family members పోయినారు. అక్కడ పోతే అక్కడ పవన్ కుమార్ అండ్ లోకేష్ రెడ్డి అండ్ అది ఇంకొక అతను ముగ్గురు కలిసి కార్లో ఇతనికి టెం వాళ్ళు కూడా టెంపుల్కి వచ్చినట్టున్నారు. ఇతన్ని గతంలో హత్య అనే మూవీలో ఈ కంప్లైంట్ ఎవరైతే సునీల్ యాదవ్ ఉన్నాడో అతను అతని ఫ్యామిలీ పైన ఇండిసెంట్గా ప్రొజెక్ట్ చేసినారు ఆ మూవీలో అని చెప్పి ఇతను గతంలో కేసు ఇచ్చినాడు వీళ్ళపైన. అది మనసులో పెట్టుకొని వీళ్ళిద్దరు పవన్ అండ్ లోకేష్ రెడ్డి ఇతన్ని బెదిరించడము, ఇతని దారి అడ్డగించడం చేసినారని చెప్పి వచ్చి నిన్న కంప్లైంట్ నిన్న తొమ్మిది గంటల కంప్లైంట్ ఇచ్చాడు. దాంట్లో కేసు రిజిస్టర్ చేసినారు. విశ్వనారాయణ దర్యాప్తు చేస్తున్నారు. దీన్ని మెరిట్ పెట్టి డిస్పోజ్ చేస్తారు. Thank you.